ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత పరాం సిద్ధిం అంటే మోక్షస్థితి అన్నింటికంటేనూ గొప్ప పదవి అని చెప్పబడుటచే చిన్న చిన్న ప్రాపంచిక పదవులను గతులను గొప్పగా తలంచి మురిసిపోక వానికంటే ఎన్నియో రెట్లు ఆనందకరమైనట్టి పరమాత్మ పదమును జ్ఞాన సముపార్జనము ద్వారా పొంది ప్రతి ఒక్కరూ ధన్యులు కావలయును. అంటే ప్రాపంచిక పదవులు గతులు గొప్పగా తలంచి మురిసిపోవటం మన లోక వ్యవహారములో లోకములో ఒక పద్ధతి. అయితే ఇక్కడ భగవానుడి యొక్క వాక్యం ఏమిటి అంటే, ఈ ప్రాపంచిక పదవులు అనేది ఇవన్నీ కాలానికి లోబడి ఉండేయి. అంటే ఒకరోజుండి ఒకరోజు లేకుండా ఉండేయి. వాటిని చూసి మురిసిపోయే స్వభావం ఏదైతే ఉందో అది నిజమైనది కాదు. అందువల్ల నిజమైనది పద్ధతి ఏది అంటే, ఆ నిరంతరం పరమాత్మ పదమని ఆ పదమనే ఆ పదాన్ని జ్ఞాన సముపార్జన ద్వారా పొంది ఏ జ్ఞానమైతే ఉందో పరమాత్మనే పొందేదానికి ఆ జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానరూపకంగా ముందు మారి ఆ జ్ఞానమే పరమాత్మ స్థితికి చేరే యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని అవలంబించి ఆ పరమాత్మ పదవిని పొంది ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ధన్యులు కావలేను అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యధంతి చ. ఈ జ్ఞానమునాశ్రయించి జనులు నాతో నైక్యమునొందిన వారై నా స్వరూపమును బడచి సృష్టికాలమున జన్మింపరు, ప్రళయకాలమున నశింపరు, జనన మరణరహితులై పునరావృత్తి లేక ఇందురని భావము. ఎవరైతే ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి ఏ జనులైతే ఉన్నారో ఆ జనులు నాతో నైక్యమందిన వారై, అంటే భగవంతునితో ఐక్యము నొందిన వారై. భగవంతుడు అంటే ఇక్కడ ఒక శరీరం కాదు, ఆత్మ, పరమాత్మ యొక్క స్థితే ఇక్కడ భగవంతుడు. ఆ పరమాత్మ స్థితిలో ఐక్యమొందిన వారై ఈ జ్ఞానపార్జన చేత ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి ఏ జనులైతే ఉన్నారో వాళ్ళు భగవంతునితో ఐక్యమంది నా స్వరూపమును పడిచిన వారు అవుతున్నారు. అంటే భగవంతుని యొక్క స్వరూపమును పొందిన వారు అవుతూ ఉన్నారన్నమాట. వాళ్ళకి ఎటువంటి విధానం జరుగుద్ది అంటే సృష్టికాలమున జన్మింపరు. ఏదైతే ఈ సృష్టి యొక్క విధానం ఉన్నదో, ఈ సృష్టి యొక్క సంసారం ఏదైతే ఉందో, ఈ పుట్టటం, పెరగటం, మరణించటం, ఆ సృష్టి యొక్క విధానం అనేది వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు అని. మళ్ళీ ప్రళయకాలమున నశింపరని మనకు చెప్తున్నప్పుడు జన్మింపకుండా పుట్టని వస్తువు ఏదైతే ఉన్నదో అది మళ్ళీ ఇక్కడ నశించేదానికి ఆస్కారమే లేదు. ఏ వస్తువు నశించుతూ ఉంటుంది అంటే పుట్టింది ఏదైతే ఉందో అది నశించుద్దే కానీ పుట్టని వస్తువు నశించేదానికి ఆస్కారం ఏముంది? అందువల్ల ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి జనులు భగవంతునిలో ఐక్యమందిన ఏ మహనీయులైతే ఉన్నారో వాళ్ళు అసలు ఈ సృష్టికాలమున జన్మించటం కానీ మళ్ళీ ప్రళయకాలమున మరణించటం కానీ ఈ రెండు కూడా జరగనే జరగవు. అంటే మరణరహితులై పునరావృత్తి లేక ఇందురని భావము. మమ సాధర్మీయమాగతాః జ్ఞానము యొక్క అఖండ మహిమను తెలియజేయుచున్నారు. ఈ జ్ఞానమును తెలుసుకుని వారు సాక్షాత్ భగవంతునితో ఐక్యమంది భగవద్రూపులేగుచున్నారు అని జ్ఞానీత్మాత్మైవ మే మతం 7వ అధ్యాయములో 18వ శ్లోకం. పూర్వం ఈ భావమునే గీతాచార్యులు వ్యక్తపరిచి ఉండిరి. ఈ జ్ఞానముచే జీవుడు శివుడగుచున్నాడు, భక్తుడు భగవంతుడగుచున్నాడు. సాధర్మ్యం అని చెప్పుట వలన జ్ఞాని భగవంతునితో సరిసమానమైన రూపము ధర్మములో కలిగియుండునని స్పష్టమగుచున్నది. అట్టి స్థితి ఈ భగవత్ ఐక్యము వలననే సిద్ధించగలదు. ఏలయననా సమాన ధర్మములు గల అనగా సమానముగా ఉండే స్థితి సద్రూపము గల రెండు వస్తువులు ఎచ్చటను ఉండదు. అంటే ఒకే వస్తువుగా మారిపోయిన యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది రెండు రూపములుగా మారితే దాన్ని ఒక వస్తువు అనరు. అట్లానే ఇక్కడ భగవంతునిలో ఈ జీవరూపం అనేది ఐక్యమొందినప్పుడు అక్కడ రెండవ వస్తువు ఇంకొకటి అనేది మిగిలిండేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి రెండు వస్తువులు ఎచ్చడన కూడా ఉండనేరవు, ఒకే వస్తువు లోకమున ఉండగలదు. కాబట్టి జీవుడు జ్ఞానోపార్జనసే పరమాత్మయందు తప్పక లీనమగుచున్నాడని రుజువగుచున్నది. ఇక ఇక్కడ ఏ జ్ఞాన సముపార్జనమైతే ఉన్నదో అటువంటి జ్ఞాన సముపార్జన చేత పరమాత్మయందు తప్పక లీనమగుచున్నాడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. కానీ ఇక్కడ భగవానుడు చెప్పిన యొక్క ఈ సమాధానం ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయమే. ఈడ ఒక మాట అయితే చాలా సులువుగా చెప్పి నాలో ఐక్యమొందిన వారై అని చెబుతూ ఉన్నారు. కానీ అది మనకి తూర్పు పడమర ఎంత వ్యతిరేకంగా ఎంత వ్యత్యాసంగా మనకి కనపడుద్దో అదేవిధంగా ఇక్కడ భగవంతునిలో ఐక్యమొందటం అంటే ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు, ఈ ప్రపంచానికి సంబంధించిన వాసనలు, కర్మలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా భగవంతునికి వ్యతిరేకంగా ఉండే యొక్క గుణలక్షణాలు అన్నమాట. అంతే తూర్పు పడమర ఏ తీరుగైతే ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా ఉంటాయో అదేవిధంగా ఈ శరీరమే ప్రపంచము అంటే ఈ శరీరం అనే ప్రపంచము ఏదైతే ఉందో ఈ శరీరానికి సంబంధించిన ఏ గుణ సముదాయమైతే ఉన్నదో అది సత్వగుణం కానీ రజోగుణం కానీ తమోగుణం కానీ, ఇంకా పుట్టటం కానీ పెరగటం కానీ మరణించటం కానీ, ఇంకా ఈ కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే హరిషడ్ వర్గాలు కానీ, ఇంకా అవి సుఖం కానీ దుఃఖం కానీ, ఇంకా ఈ ద్వంద్వాలో ఈ లోకంలో అనేక రకాలు ఉండయి. ఉదయం అంటే రాత్రి కానీ పగల కానీ, స్త్రీ కానీ పురుషే కానీ, ఈ లోకంలో ఇంకా అనేక రకాల భిన్నంగా అనేకత్వంగా చూసే యొక్క భావనలు ఆలోచనలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా భగవంతునికి వ్యతిరేకంగా ఉండేవి. అంటే భగవంతునికి ఆపోజిట్, అంటే తూర్పు పడమరగా ఉండేవి. మరి ఇక్కడ భగవానుడి యొక్క మాట ఏ విధంగా ఉన్నది? నాలో ఐక్యముందటం అంటే ఏదైతే జ్ఞాన సముపార్జన ఏదైతే ఉన్నదో, ఎవరైతే ఈ ప్రపంచానికి సంబంధించిన వ్యతిరేకత ఏదైతే ఉందో భగవంతునికి, అటువంటి వ్యతిరేకతని ఇది నిజం కాదు అని తనకు తానుగా జ్ఞానం చే సముపార్జన జ్ఞానముతోటి విచారించి ఆ జ్ఞానమే తానయ్యి జ్ఞానరూపకంగా మారి ఈ ప్రపంచానికి సంబంధించిన దేహము నేను అనే జ్ఞానం ఏదైతే ఉన్నదో అందువల్ల ఈ దేహం కాదు నేను జ్ఞానస్వరూపాన్నే అని ముందు జ్ఞానంగా మారి ఆ జ్ఞానంతో ఈ జ్ఞానం అనే గుర్తు కూడా ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, ఆ తయారయ్యి ఎక్కడి నుంచి ఇది సృష్టి అవుతూ ఉన్నది అని ఆ సృష్టి మూలస్థానాన్ని ఈ జ్ఞానం ద్వారా తెలుసుకొని ఆ మూలస్థానం ద్వారా తెలుసుకున్న జ్ఞానం కూడా లేదు అని ఎవరికైతే నిర్ధారణ జరుగుతుందో అప్పుడు ఉండేది పరమాత్మ వస్తువు తప్ప రెండవ వస్తువు లేనే లేదు. ఇక్కడ చిన్న ఉపమానం, మనకి ఒక శవాన్ని మన కాల్చేటప్పుడు ముందు ఏం చేస్తూ ఉంటారు అంటే ఒక పెద్ద కర్రతోటి ఆ మొత్తం కూడా అక్కడ ఉన్న పుల్లలు కానీ అక్కడ ఉన్న ఏదైతే పక్కనున్న విధానం మొత్తం ఆ కర్రతోటి ఎగదోయటం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఆ కర్రతోటి పక్కకి ఏమీ పోకుండా శవం యొక్క విధానం కానీ ముక్కల ముక్కలైనా సరే లేకపోతే ఈ పుల్లలైనా సరే అది విడివిడిగా ఉండాటిని మొత్తం ఆ కర్రతోటి ఆ మంటల్లో ఎగదోయటం జరుగుద్ది. తర్వాత చివరికి ఏం చేస్తారు అంటే ఆ కర్రను కూడా దాంట్లో వేసేసి కాల్చేయటం జరుగుద్ది అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ జ్ఞానం అనే యొక్క స్వరూపంతో ఇటు ఏదైతే ఈ ప్రపంచానికి సంబంధించింది వ్యతిరేకమైనదే, ఇది సృష్టికి మూలమైనదే ఇది అని సృష్టికి ఆధారమైన వస్తువు పరమాత్మని ఇక్కడ మనకి పెద్దలు శాస్త్రాలు చెబుతూ ఉన్నారే. మరి ఈ ఆధారమైన వస్తువుని తెలుసుకునేదానికి ఈ సృష్టి యొక్క విధానం వ్యతిరేకమైనది కాదు. వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితిలో నుంచే ఈ యొక్క సృష్టి విధానం కానీ ప్రపంచం కానీ ఉన్నది అని ఏ జ్ఞానంతో అయితే విచారణ చేసి ఆ జ్ఞానం ద్వారా ఈ రెండింటి యొక్క విషయాల్ని పూర్తిగా తెలుసుకొని ఈ జ్ఞానమే నేను కానీ లేకపోతే ఈ సృష్టి సంబంధించిన అనేకత్వం ప్రపంచం ఏదైతే ఉందో అది నిజం కాదు. ఎందుకు నిజం కాదు అంటే నిజమైన వస్తువు ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి కానీ అనేక రకాలుగా మార్పులు చేర్పులు చెంది మళ్ళీ అది లేకుండా పోవటం ఏ విధంగా నిజమవుద్ది అని అటువంటి జ్ఞాన సముపార్జన అంటాం దాన్ని. ఆ తీరుగా జ్ఞానంతో దాన్ని బాగుగా విచారణ చేసి చివరికి ఈ జ్ఞానం అనే యొక్క వస్తువు కూడా ఆ పరమాత్మ స్థితిలోనే తయారైనవి అని ఆ తీరుగా ఆ కట్టెలను మొత్తాన్ని ఎగదోసిన పుల్లని ఏ తీరుగా మంటలో వేసేసి చివరికి దాన్ని లేకుండా చేయటం జరుగుద్దో అదేవిధంగా ఈ జ్ఞానం అనే గుర్తును కూడా ఆ పరమాత్మలో ఎవరైతే విలీనం చేయగలిగి పరమాత్మగా శేషించి పరమాత్మగా మిగలగలుగుతున్నారో అదే వాస్తవికంగా భగవంతుడి యొక్క చెప్పిన యొక్క విధానం. నాలో ఐక్యమవ్వటం, నా స్వరూపంగా మారిపోవటం, అదే వాస్తవమైన ఈ లోకంలో కన్నా అన్నింటికంటే గొప్ప పదవి. అంతకన్నే గొప్ప పదవి ఈ ప్రపంచమున రెండవది లేనే లేదు అని మనకి ఇక్కడ ఈ భగవద్గీత ద్వారా ఘంటాపదముగా మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వాళ్ళమే విచారించి ఈ శరీరం అంటే ఏమిటి, ఈ శరీరంలో ఈ జ్ఞానం ఏ విధంగా ఉన్నది, జీవుడంటే ఎవరు, జ్ఞానం అంటే ఏంటిది, ఆత్మ అంటే ఏమిది, ఈ ప్రతి ఒక్కటి కూడా ఈ శరీరంలోనే ఈ శరీరగతంగానే మొత్తం కూడా ఇందులోనే ఉండే ఇవి ఏ విధంగా ఉండయి అన్న విషయమే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది. అయితే మనం ఏం చేస్తూ ఉంటాం, అది మనకి ఎక్కడెక్కడ కుదురుతులే, అది మనకి ఎక్కడ వీలవుతులే అనుకోవటం, దాన్ని వదిలిపెట్టేయటం, ఆ విచారణని, ఆ మార్గాన్ని. ఇక నిద్రలేసింది మొదలు ఇక ఎవరి దావ వాళ్ళు, ఎవరి మార్గం వాళ్ళు, ఎవరి లోకం వాళ్ళు, లోకానికి సంబంధించిన వాళ్ళ ఆలోచనలకు సంబంధించిన వాళ్ళ క్రియలకు సంబంధించిన వాళ్ళ ప్రపంచానికి సంబంధించింది సృష్టించుకోవటం, దాంట్లోనే నిమగ్నమైపోయి ఈ ప్రపంచంలో ఈ జీవన విధానం అనేది గడపటం, ఒక పూటకి శరీరాన్ని వదలటం, ఇదే మనం చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. కాబట్టి వాస్తవికంగా ఇది నిజమైనది కాదు అని మనకి ఎన్నిసార్లు అనేక వేల సార్లు, లక్షల సార్లు, అనేక రకాలుగా మనకి పూర్వీకులు, మన పెద్దలు, మన ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది శాశ్వతమైన వస్తువు కాదు ఈ దేహము, నువ్వు ఈ దేహాన్ని నమ్ముకోబాకు ఓ జీవుడా అనని మనకి ఘంటాపదంగా చెప్పి తెలియజేసి, ఈ వాస్తవమైన దీన్ని నమ్ముకుంటే వచ్చే పరిణామాలు కానీ, దీన్ని నమ్ముకుంటే ఉండే యొక్క కష్ట నష్టాలు కానీ, దీన్ని నమ్ముకుంటే ఉండే ఏ సంసారం అయితే ఉన్నదో, జనన మరణాలు అనే సంసారం ఏదైతే ఉందో ఆ సంసారం తప్పక మళ్ళీ కనీసం వస్తూ ఉంటుంది. దీంట్లోనే నానమైన అవస్థలో పడుతూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి దీంట్లో నుంచి బయటికి రమ్మని అనేక రకాలుగా మనకి పూర్వీకులు పెద్దలు మనకు తెలియజేశారన్నమాట. కాబట్టి మనకి వాళ్ళు తెలియజేసిన విధానంగా ఎక్కడ ఈ విద్య అనేది భారమవుతూ ఉన్నది అంటే, వాస్తవకంగా ఇది చెప్పుకోవటం కానీ, ఇది వినటం కానీ, చెప్పిన దాన్ని విని ఇది ఇంతేలే అది అని ఊహించుకొని వదిలేసేయటం ఏదైతే ఉందో అదే మనకు పెద్ద పెనుభూతంగా, పెద్ద భారంగా తయారవుద్ది. ఎందుకు భారంగా తయారవుద్దంటే చెప్పినంతసేపు విన్నంతసేపు ఆహా ఓహో అన్నట్టుగానే ఉంటుంది. అది వెంటనే మళ్ళీ మరుపొచ్చుద్ది. అది కూడా ఒక ప్రపంచంలో ఒక భాగమే అవుద్ది. మాట్లాడుకునేది దేవుడి విషయమే, దేవుడి సంగతే అయినప్పటికీ కూడా అది ఎమ్మటే విని విన్నదాన్ని మళ్ళీ తన నిజస్వరూపంలో నిజ యొక్క జీవితం అనుకుంటున్నాం కదా, ఇది ఈ జీవన ప్రమాణములో దాన్ని ప్రతి అడుగడుగున ప్రతి కదలికలో మనం ఆ విద్యను ఉపయోగపెట్టుకుంటే అది ఏమవుద్ది అంటే చివరికి ఆ వస్తువు యొక్క అనుభవము కానీ, ఆ జ్ఞానం అంటే ఏమిటి అని ఆ జ్ఞానం యొక్క స్థితి కానీ మనకు తయారవుతూ ఉంటుంది. ఆ తీరుగా ఆచరణ ఎప్పుడైతే ఉందో ఆచరణలో వస్తువు రూపకంగా అక్కడ మిగిలి శేషించటం జరుగుతూ ఉంది. ఏ వస్తువును గురించి అయితే ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారో నువ్వు జ్ఞానానివి అని చెబుతూ ఉన్నారు. నువ్వు జ్ఞానానివి అన్నప్పుడు మనకి జ్ఞానం అంటే ఏందో మనకు తెలుసుద్దా? మనం జ్ఞానాన్ని మనం తెలుసుకోగలుగుతామా? ఆ ఏ విధంగా మరి తెలుసుకోవాలంటే ఆ తెలుసుకునే దానికి సంబంధించిన సాధనలు అవి అయితే ఉండయో అవి మనకు తెలియజేశారు. ఆ తీరుగా సాధన చేసి ఆ సాధన ద్వారా తప్పనిసరిగా జ్ఞానాన్ని పొందటం, తెలుసుకోవటం జరుగుద్దనమాట. దానివల్ల వచ్చే మనకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఈ లోకములో ఇంద్ర చంద్ర ఏ అయితే మన గొప్ప గొప్ప పదవులైతే ఉండయో, ఈ రాజకీయంగా చూస్తే ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీ అనో, ఒక మంత్రి అనో, ఒక ముఖ్యమంత్రి అనో, ప్రధానమంత్రి అనో, ఒక రాష్ట్రపతి అనో, ఏవైతే మనకి ఇక్కడ పదవులు గొప్ప పదవులు అనుకుంటూ ఉన్నామో వీటన్నింటికంటే కూడా మించిన పదవే ఈ పరమాత్మ పదవి. ఈ పదవిని, పరమాత్మ పదాన్ని, పరమాత్మనే చేరుకున్న ఒక మహనీయుడు ఈ పదవులతోటి అంతా కూడా తాత్కాలికమైన పదవులే. ఈరోజు ఉండి రేపు లేకుండా పోయే పదవులే ఇవన్నీ కూడా. కానీ శాశ్వతమైన పదవి ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ యొక్క పదవి. ఆ పరమాత్మ యొక్క పదవి అనేది ఈరోజు ఉండి రేపు లేకుండా పోయేది కాదు. ఈ రేపు అనేది తయారయ్యేదానికి, ఈరోజు తయారై ఉండేదానికి రెండింటికి ఆధారమైన వస్తువు ఎప్పుడూ కూడా ఒకే రకంగా శాశ్వతంగా నిరాకారంగా నిరస్వరూపంగా ఇక ఏకరూపకంగా ఉండే యొక్క పదం అన్నమాట అది. అటువంటి ఏకరూపకంగా మనం ఎప్పుడైతే మారిపోతామో ఈ అనేకత్వంతో కూడుకున్న ప్రపంచం ఏదైతే ఉందో అది ఒక్కటి కూడా లేదు అని మనకు దృఢపడుద్ది. అయితే లేకపోతే మరి ఏ విధంగా మరి ఇక్కడ ఈ శరీరంతో ఉన్నంతసేపు ఈ జీవన గమనం అనేది మనం చేయటం జరగాలి అంటే తప్పనిసరిగా దానికి కూడా పరిష్కారం మనకు తెలియజేయనే చేశారు. ఎందుకు అంటే మహాసముద్రంలో నుంచి అలలు అనేక రకంగా వస్తూ ఉంటాయి. అనేక రకాల అలలు వస్తూ ఉంటే మళ్ళీ అలలు అనేది దాంట్లోనే పోతూ ఉంటాయి. కానీ అలానే ప్రత్యేకత అనేది లేనే లేదు. అలగోడా ఒక సముద్రం, ఆ సముద్రం యొక్క నీరే. అదేవిధంగా ఈ పరమాత్మ పదవిని చేరిన పరమాత్మలో విలీనమైన మహనీయులు ఏం చేస్తూ ఉంటారంటే ఈ లోక వ్యవహారం అనేక రకాలు వచ్చినప్పటికీ కూడా ఈ అనేక రకాల మొత్తం కూడా ఈ సముద్రం యొక్క అలల్లానే తనలో నుంచే ఉత్పన్నమయ్యి మళ్ళీ తనలోనే విలీనమైపోతూ ఉంటాయి. తను ఎప్పుడూ సముద్రం వల్లే గంభీరంగా సముద్రం వల్లేనే ఏకస్థితిగానే తను ఉంటూ ఉంటాడు. అటువంటి తత్వాన్ని ఏదైతే ఉందో అదే ఇక్కడ మనకు భగవానుడిది శాశ్వతమైన తత్వం. నువ్వు ఈ చిన్న చిన్న ప్రాపంచక పదవులో చిన్న చిన్న ప్రాపంచక యొక్క గొప్పల్ని వీటిని చూసి నువ్వు మురిసిపోబోకు. వాస్తవమైన తత్వం ఏదైతే ఉన్నదో, పరమాత్మ తత్వం ఏదైతే ఉందో అది అన్నింటికంటే మించిన పదవి గొప్పది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.